ఈ రోజు తెలంగాణ బస్ భవన్ దగ్గర ఉన్నాము. ఇక్కడికి ఆర్టీసీ కార్మికుల్ని రిమూవ్ ఉద్యోగాల నుంచి రిమూవ్ చేసిన దాని కారణంగా ఇక్కడికి నిరసనగా ఆ, సజ్జనార్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి అయితే చాలా మంది ఆర్టీసీ కార్మికులు అయితే వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి రావడానికి ఇంత ఎత్తున వీళ్ళందరూ ఆర్టీసీ కార్మికులందరూ ఏకమై ఇక్కడికి రావడానికి కారణం ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. ఇక్కడ మీరు ఇంతమంది ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటన్న?
నమస్కారం. ఆర్టీసీ ఉద్యోగాల నుంచి మమ్మల్ని కొద్ది కొద్ది చిన్న చిన్న తప్పుల వల్ల తీసేసిరు కాబట్టి ఉద్యోగంలోకి తీసుకోవాలని వచ్చినాం.
అంటే ఎలాంటి తప్పులు?
చిన్న చిన్న తప్పులు అన్న, ఇక వేరే వాళ్ళది కానీ నాదే చెప్తాను చూడండి. Mahalakshmi ticket, Mahalakshmi Aadhaar card ticket ఇది, పైసల టికెట్ ఇది. టికెట్ కొట్టడంలో పొరపాటు అయినది. మహాలక్ష్మి ఆన్ చేసి పెట్టినా పైసల ఈ టికెట్ పోయింది, ఈ టికెట్ ఇటు పోయింది. నన్ను సస్పెండ్ చేసిర్రు. సస్పెండ్ చేయబట్టికి దాదాపు రెండు నె- సంవత్సరాలు కావచ్చింది, పద్దెనిమిది నెలలు. నాది ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసు, ఆ చిన్న కేసు కూడా లేదు. ఆ, దాదాపు ఇంకొక నాలుగైదేళ్ళు అయితే రిటైర్మెంట్ అవుతాను. ఏదో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మరి చదువుకుంటున్నారు, ఈఎంఐలు ఉన్నాయి, అవి ఇవి కట్టేది ఉంది కాబట్టి చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. కాబట్టి మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. చాలా వరకు తిరిగినాం.